అందరికీ హాయ్ అండి, నేను మీ హరినాయక్. అయితే నేను రూటావేటర్తోని మొత్తం దమ్ము చేస్తున్నానండి. పొడిదుక్కి ఫస్ట్ ఇట్లా ఒక సాలు దున్నుకోవాలండి. నేను కౌలు రైతుని, 30 ఎకరాలు చేస్తున్నానండి. ఇగో నా రూటావేటర్తోని దమ్ము చేసుకుంటున్నాను నేను. ఈ రూటావేటర్తోని మనం ఒకసారి కొట్టుకోవాలి. అయితే మనం దున్నుకునేటప్పుడు భూమిలో నుంచి పురుగు ఉంటుందండి. మనకు కాండం తొలిచే పురుగు అయినా కానీ వరి చేనుకు తర్వాత చాలా ఇబ్బందిగా ఉంటుంది. అట్లా కొంగలు తింటే, కాకులు కొంగలు తింటాయి. దానివలన మనకు ఎంతో మేలు జరుగుతుంది. దుక్కి దున్నుకోవడం వలన మనకు పురుగు నివారణ అనేది మనం మందు కొట్టకుండా జాగ్రత్త పడవచ్చు ముందు ముందుగానే. ప్రతి రైతులు మాత్రం ఇట్లా చేసుకుంటే మనం దిగుబడి కూడా మనకు ఎకరానికి 2-3 బస్తాల దిగుబడి కూడా పెరుగుతుంది. ఇంకోటి పురుగును కూడా మనం ఖచ్చితంగా నివారించుకోవచ్చు. రైతులు ఈ వరి నాటేటప్పుడు ఖచ్చితంగా దుక్కి ఒక్కసారి కాకపోతే 2 సార్లు మీరు ఖచ్చితంగా కొట్టుకోవాలండి. కొట్టుకోవడం వల్ల మాకు రైతులు మేలు మాత్రం 100కు 100% జరిగే అవకాశం 100కు 100% ఉందండి. మీరు మాత్రం ఖచ్చితంగా దుక్కి మాత్రం 100కు 100% కొట్టుకోవాలని నాకు అభిప్రాయం.